Kagaz Nagar కు చెందిన రైతు యార్లగడ్డ వెంకటేశ్వరరావు సేంద్రియ పద్ధతిలో వరి పంటను సాగు చేసి చక్కటి దిగుబడిని సాధించారు. రసాయన ఎరువులు, పెస్టిసైడ్లు వాడకుండానే స్వయంగా సేంద్రియ ఎరువులు తయారు చేసి పంటను పండించారు. జీవామృతం, వేప నూనె వంటి సహజ పదార్థాలతో పంట సస్యరక్షణ చేశారు. సేంద్రియ పద్ధతిలో పంట వేస్తే మట్టి బలపడుతుంది, ఆరోగ్యం కాపాడుతుంది. పెస్టిసైడ్ల వాడకంతో అనారోగ్యాలు పెరుగుతున్నాయని రైతులు సేంద్రియ పద్ధతులు అవలంబించాలని ఆయన సూచించారు.
కట్టలు కట్టడం కాదు, కుదరదు కదా. ఆహా. టైం పట్టి చేయాలి.
ఒకటి, రెండోది కింద పెట్టుకుంటే మన ఒడ్డులో మొత్తం కంకు వస్తుంది, కర్ర వస్తుంది.
ఆహా.
అది మెయిన్ బాధ. అది ఎందుకంటే ఇప్పుడు మన మళ్ళీ పచ్చిగా ఉన్నాయి.
మంచిగానే ఉంటాం మొన్నటిదాకా వర్షమే కదా మరి. ఇది నలరాయండి అలాగే.
అమ్మో
ఆహా, ఆడదా? ఇది ఎక్కడ మీరు సొంతంగా తయారు చేయడం?
చేసేదాన్ని.
మెడిసిన్ కదా, మెడిసిన్ అది.
లే లే మరి లే. అదే మాకు వర్క్ పని చేసినాక ఏం కొత్తలేదు, ఖాళీగా ఉంటాను, బోర్ కొడతాను. సరే సరే ఏదో చేద్దాం అని నచ్చినాయి. నా పేరు యార్లగడ్డ వెంకటేశ్వరరావు, మాది కోసిని గ్రామం, కాగజ్నగర్ మండలం. నా కోసిని శివార్లో ఆరు ఎకరాల పొలం ఉంది. దాంట్లో ఒక నాలుగు ఎకరాలు సేంద్రియ వ్యవసాయం చేద్దామని సంవత్సరం మొదలెట్టాను. మొదటగా పిల్లి పెసర్లు పెసరు కలిపి పచ్చి రొట్టె కింద వేసాను మేలో.
జూన్లో నారు పోసాను, జూలై పదిహేను తారీఖు నుంచి నాటేశాను. సేంద్రియ పద్ధతిలోనే మొత్తం అంతా ఆవు మూత్రం, ఆవు పేడతోనే జీవామృతం అవి కలిపి ఇప్పుడు దాకా కొట్టుకుంటూ వచ్చాను. మధ్యలో రెండుసార్లు పురుగు వస్తే ఒక దశకర్ణి కషాయం అని పది ఆకులతో తయారు చేసిన మందు కొట్టాను. మళ్ళీ ఒకసారి ఆవు కషాయం కొట్టాను. ఈ మొన్న లాస్ట్లో కోతకు వచ్చేటప్పుడు పురుగు ఉంటే బ్రహ్మాస్త్రం అని ఒక మందు చెప్తే తయారు చేసి కొట్టాను అనమాట. బాగుంది ఇప్పుడు దాకా చేను. పంట కూడా ఇంచుమించుగా పదిహేను నుంచి ఇరవై క్వింటాలు అవుతుంది అనుకుంటున్నాను నేను.
C.